ఇప్పుడు మనము 70 ఏళ్ళ క్రితం జరిగిన సంఘటనను ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. 70 ఏళ్ల క్రితం మహారాష్ట్రలోని ఒక గ్రామంలో 23 ఏళ్ల యువకుడు వైద్య వృత్తిని పూర్తి చేసి ఆసుపత్రిని ప్రారంభించాడు. ఒకరోజు అర్ధరాత్రి హఠాత్తుగా కొందరు ఆ యువ వైద్యుడి ఇంటి తలుపు తట్టారు. ఆ యువ వైద్యుడు బయటకు వచ్చి ఏమి అని అడిగాడు. ఇక్కడ దగ్గర ఉన్న ఒక గ్రామంలో ఒక గర్భిణీ స్త్రీ చాలా సీరియస్గా ఉంది, మీరు వచ్చి ఆ అమ్మాయిని ఎలాగైనా కాపాడాలని చెప్పారు. వెంటనే ఆ యువ వైద్యుడు హుటాహుటిన బయలుదేరాడు. తీరా అక్కడికి వెళ్ళేసరికి అమ్మాయి ప్రసవేదంతో చాలా బాధపడుతుంది. ఆ అమ్మాయి వయసు కేవలం 18 సంవత్సరాలు మాత్రమే. బంధువులందరూ ఆశలు వదులుకున్నారు. ఈ అమ్మాయి బతకదని బంధువులందరూ ఆశలు వదులుకున్నారు. కానీ ఆ యువ వైద్యుడు తన ప్రయత్నం మానుకోలేదు. అప్పుడు ఆ అమ్మాయి హీనస్వరంతో, డాక్టర్ గారు నన్ను కాపాడకండి, నేను బ్రతకడమే కష్టం, మరి ఒక జీవిని పోషించాలంటే చాలా కష్టం, నా భర్త కూడా దూరం అయ్యాడు అని ఏడ్చుకుంటూ చెప్పింది. కానీ ఆ యువ వైద్యుడు మాత్రం తన ప్రయత్నాన్ని మానుకోలేదు. జాగ్రత్తగా ఆ అమ్మాయికి డెలివరీ చేశాడు. ఆ అమ్మాయి పండంటి బిడ్డను ప్రసవించింది. తన ప్రాణాలు కాపాడినందుకు సంతోషించాలనో, ఈ బిడ్డను ఎలా పోషించాలనో బాధపడాలనో అర్థం కాక బాధపడుతూ ఉంటే డాక్టర్ గారు ఏమన్నారంటే, అమ్మ నువ్వేం భయపడదు, ఇక్కడ మనకు దగ్గరలోనే పూణే ఉంది, పూణేలో నర్సింగ్ కళాశాలలో నేను ఒక లెటర్ రాస్తాను, అక్కడికి వెళ్ళి నర్సింగ్ కళాశాలలో చేరి శిక్షణ పొందినాక ఉద్యోగం కూడా ఇస్తారు, వెళ్ళు అని చెప్పేసి ఒక లెటర్ రాసిచ్చి అమ్మాయికి ఇచ్చాడు. అంతేకాకుండా ఆ అమ్మాయికి చేసిన వైద్యానికి డబ్బులు తీసుకోకపోగా ఆ అమ్మాయి చేతిలో 100 రూపాయలు ఇచ్చి జాగ్రత్తగా వెళ్ళి రమ్మా అని చెప్పేసి చెప్పాడు. అప్పట్లో 100 రూపాయలంటే ఆలోచించండి. ఆ అమ్మాయి బిడ్డను ఎత్తుకొని పూణేకి బయలుదేరి ఆ లెటర్ చూపిస్తేనే వెంటనే ఆ అమ్మాయి నర్సింగ్ కళాశాలలో చేర్చుకున్నారు. శిక్షణ ఇప్పించేసి ఆ అమ్మాయికి ఉద్యోగం కూడా ఇచ్చారు. ఆ అమ్మాయి నర్సింగ్ ఉద్యోగం చేస్తూ బిడ్డను పెద్దగా పెంచి మంచి వైద్యురాలను చేసింది. బిడ్డ ప్రారంభించిన ఉచిత వైద్యశాలకు ఆ డాక్టర్ గారి పేరు పెట్టింది.
డాక్టర్ గారి చేత ఆ వైద్యశాలను ప్రారంభిస్తూ, డాక్టర్ గారు, నేను గుర్తున్నానా? మీ జ్ఞాపకాల్లో ఉన్న ఆ అమ్మాయి నేనే, నా బిడ్డ ఈమె. నా బిడ్డకు కూడా నీ పేరు గుర్తొచ్చేలా పేరు పెట్టాను, అలాగే ఈ ఉచిత వైద్యశాల కూడా నీ పేరు పెట్టాను అని చెప్పింది. ఆ యువ వైద్యుడు ఎవరనుకుంటున్నారా? ఆ యువ వైద్యుడి మరెవరో కాదు, Infosys వ్యవస్థాపక అధ్యక్షురాలు Padma Bhushan Sudha Murthy గారి తండ్రి Ramachandra Kulkarni. అతను వైద్య వృత్తికే వన్నె తెచ్చిన గొప్ప వ్యక్తి. అంటే వైద్య వృత్తి అనేది అంత ఆషామాషి విషయమైనా కాదు, అంత విలువలతో కూడినది, అంత గొప్పదైనది. అందుకే వైద్యులను గౌరవించండి.